Hi friends, welcome to my channel Syamala natural వంటలు. ఈరోజు మీకు నేను కూరగాయ పలావ్ ఎలా చేయాలో చూపిస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా, ఉల్లగడ్డ, టమాటాస్, ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎగ్స్ కూడా ఉడకబెట్టుకొని ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం, కొద్దిగా పసుపు వేసుకొని బాగా కుక్ చేసుకోవాలి. అవి బాగా కుక్ అయినాక, బాగా ఫ్రై అయినాక పక్కన తీసి పెట్టుకోవాలి. అవి బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేలాగా ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే బాగా టేస్ట్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఆల్ ఫ్రెండ్స్. అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసి పెట్టుకోండి. హర్ష ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లగడ్డలు కూడా దాంట్లో వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన తీసి పెట్టుకోవాలి దాంట్లోనే. తర్వాత ఒక కడాయి తీసుకొని దాంట్లో ఎక్కువగానే కొద్దిగా ఆయిల్ పోసుకొని మూడు బిర్యానీ ఆకులు వేసుకున్నాను. ఆ బిర్యానీ ఆకులు బాగా వేగనిచ్చి తర్వాత దాంట్లో ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నాం కదా, అవి కూడా దాంట్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అవుతున్న తర్వాత బాగా ఫ్రై అవనండి. దాంట్లో మనం కట్ చేసుకున్న టమాటాస్ కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. అవి బాగా ఫ్రై అయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అదే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాం దాంట్లో. అల్లం వెల్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అవ్వనిద్దాం. అవి పచ్చి వాసన పోయేంతసేపు ఫ్రై అవ్వనివ్వండి. అది బాగా ఫ్రై అయిన తర్వాత మనం కారం, గరం మసాలా, చికెన్ మసాలా అన్నీ వేసుకొని దాంట్లో బిర్యానీ మసాలా కూడా వేసుకోండి ఫ్రెండ్స్. ఆ ఎగ్స్ ఆ ఎగ్స్ అన్నీ వేసుకొని మిక్స్ చేసుకోండి బాగా. దాంట్లో సరిపడినంత వాటర్ పోసుకోండి ఫ్రెండ్స్. నేను ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను, బాస్మతి రైస్ తీసుకున్నాను. ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాస్ సరిపోతుంది. దాంట్లో మనం బాస్మతి రైస్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని దాంట్లో సరిపడిన సాల్ట్ చూసుకొని సరిపడినంత చూసుకొని వేసుకోండి. ఈ టైంలోనే వేసుకోండి, సరిపోతుంది. లాస్ట్ ఫైనల్గా ఇలా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చాలా టేస్ట్గా ఉంటుంది friends. Thank you for watching friends. Bye friends.